ఉన్నటువంటి రెండు వందల ఐదు ఇంటర్మీడియట్ కాలేజీలు అలాగే ఎనభై ఏడు డిగ్రీ కాలేజీలు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చాము. ఎక్స్పెక్టేషన్ ఏంటంటే తక్కువ మంది వస్తారనుకున్నాను, ఎందుకంటే మిగతా కాలేజీల గురించి మాట్లాడినప్పుడు ఎగ్జామ్ జరుగుతున్న ఇంటర్మీడియట్ వాళ్ళకి అన్నారు. సో ఒకటో తారీఖున మీకు ఇంటర్మీడియట్ వాళ్ళకి ఒకటో తారీఖున ఎన్విరాన్మెంటల్ సైన్సెస్ అని ఎగ్జామ్ ఉందని చెప్పారు. అంచేత మీ ఇంటర్మీడియట్ వాళ్ళ ఎన్విరాన్మెంటల్ సైన్సెస్ అనేది రాసి ఉంటారు కాబట్టి దానికి అనుగుణంగా భారత రాజ్యాంగంలో ఎన్విరాన్మెంటల్ ప్రొటెక్షన్ అనేటటువంటిది పెడితే బాగుంటుందనే ఉద్దేశంతో దాన్ని ఫిక్స్ చేశాను. అలాగే సోషల్ స్టడీస్ సంబంధించి డిగ్రీల్లో ఒక పేపర్ ఏదో ఉంటుంది, కామన్ పేపర్ అని చెప్పారు. అది భారత రాజ్యాంగానికి అనుగుణంగా కూడా దగ్గరగా ఉంటుందని చెప్పారు కాబట్టి ప్రాథమిక హక్కుల గురించి దాన్ని ఫిక్స్ చేశాను. ఎనీహో ఇంతమంది రావడం అనేది వివిధ కళాశాల నుంచి వచ్చారు. ముందుగా కళాశాల ప్రిన్సిపాల్కి అలాగే కళాశాల యాజమాన్యాలకు కూడా ముందుగా తెలియజేసుకుంటా ఉన్నాను. బహుశా ఇంత తక్కువ అని మీరు ఎవరైనా అనుకోవచ్చు, బహుశా మేము ఇంకా ఎక్స్పెక్ట్ చేసింది ఇంకా ఆరు వందలు అలా అనుకుంటాం, బట్ వచ్చారు. కానీ నేను అనుకుంటున్నా ఏంటంటే ఎక్కువ మంది ప్రిన్సిపాల్స్ మాట్లాడినప్పుడు చెప్పింది వాళ్ళు ఎగ్జామ్స్ ఉన్నాయండి, కొన్ని ప్రాక్టికల్స్ ఉన్నాయి ఇంటర్మీడియట్ వాళ్ళకి అని చెప్పారు. ఇలాగే కార్యక్రమాలన్నీ చాలా చేస్తామని కాలేజీకి సంబంధించి. వీలుంటే మీ అందరికి టైం టేబుల్ అనేది చూసుకొని అనుగుణంగా మీకు అనుగుణంగా మీరు ఎక్కడైతే ఖాళీగా ఉంటారో ఆ ఖాళీ ప్లేస్ ఏదైతే ఉంటుందో అది డిసెంబర్ జనవరి అట్లా ఏదైనా వస్తే దానికి వచ్చే మంచి కార్యక్రమాలు పెడతాము. ఇప్పుడు మీ అందరికి కూడా రాసినందుకు అందరికి కూడా చాలా ధన్యవాదాలు. ఇప్పుడు మీ ఇంటర్మీడియట్ లో పదమూడు ప్రైజులు ఉంటాయి. First prize one two three పది ప్లస్ వెయ్యి నూట పదహారులో ప్రకారం పది కన్సలేషన్ ప్రైజెస్. వచ్చినా రాకపోయినా భారత రాజ్యాంగం పట్ల మీరు చూపించినటువంటి శ్రద్ధ, భారత రాజ్యాంగం పట్ల మీరు చూపించినటువంటి బాధ్యత, భారత రాజ్యాంగం పట్ల మీరు చెప్పబోయేటటువంటి అవగాహన ఏదైతే ఉందో అదంతా కూడాను రికార్డుగా నిక్షిప్తమై ఉంది. అందులో వీలుంటే కన్సలేషన్ ప్రైజెస్ పదే కాకుండా మా యాజమాన్యానికి చెప్పి ఇంకా బెటర్ గా రాసి ఉంటే పెర్ఫార్మెన్స్, నేను ఊరికి అటు తిరుగుతున్నప్పుడు ఒకటి రెండు పేపర్లు చూశాను, చూస్తే ఇంకా చాలా బాగా బెటర్ గా రాశారనిపించారు. కాబట్టి కన్సలేషన్ ప్రైజ్ పది కాకుండా ఇంకా బాగా రాశారని అనిపిస్తే దాన్ని ఇంకా పెంచడానికి కూడాను మాకేం అభ్యంతరం లేదు. ఎందుకంటే ఇది కేవలము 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 యువత పట్ల, యువత భారత రాజ్యాంగం పట్ల వారి యొక్క అభిప్రాయం ఏంటి వారి బయటికి తీయడానికి తప్ప ఇది ఏ కార్యక్రమం అనేటటువంటి దీంట్లో స్వార్థం లేదు, దీనికి ఎలాంటి కూడా ఆపాదించడానికి లేదు. ఇంకా మీరు బయటకు వెళ్ళిన తర్వాత ఇలాంటి కార్యక్రమం అనేటటువంటి ఇంకా పెడతామని చెప్పేసి విస్తృత ప్రచారం ఇవ్వండి. ఇంకా టైం కనుక నేను ముందుగా ఉన్నట్లయితే ఇంకా నేనే ప్రిన్సిపాల్స్ కలిసి ఉండేవాడిని జిల్లాలందరినీ. ఈసారి చాలా పకడ్బందీగా ప్రోగ్రాం పెడతాము. పెట్టేసి వీలుంటే జిల్లాలో ప్రిన్సిపాల్స్ అందరినీ, లేకపోతే నా రిప్రజెంటేటివ్స్ తరఫున అందరినీ జిల్లాలో అందరినీ విడివిడిగా కలిసి వాళ్ళతో విడివిడిగా మాట్లాడి మంచి ప్రోగ్రాం పెట్టేస్తాము. ఈసారి మీరు అనుకున్నట్టుగా పదివేల నూట పదహారులు ఉండదు, ఈసారి ఉంటే ఏకంగా ఇరవై ఐదు వేల నూట పదహారులే ఉంటుంది.
కాబట్టి డెఫినెట్గా అలాంటి కార్యక్రమాలు పెద్ద ఎత్తున చేస్తాము. మీరందరూ కూడా ఈ రోజు ఉన్నటువంటి అన్నిటి కూడా బయటికి వెళ్ళేసి మీ దీని దీని గురించి మీరు ప్రచారం చేస్తారని ఆశిస్తూ మీ అందరికీ కూడా భగవంతుడు మంచి ఆయుష్ని, ఆరోగ్యాన్ని, ఇంకా ముఖ్యంగా వచ్చే సంవత్సరము బాగా భారత రాజ్యాంగం పట్ల అవగాహనని కల్పించడానికి ప్రయత్నం చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. ఒక పేపర్ ఏదో ఉంటుంది, కామన్ పేపర్ అని చెప్పారు. అది భారత రాజ్యాంగానికి అనుగుణంగా కూడా దగ్గరగా ఉంటుందని చెప్పారు కాబట్టి ప్రాథమిక హక్కుల గురించి దాన్ని ఫిక్స్ చేశాను. ఎనీహో, ఇంతమంది రావడం అనేది వివిధ కళాశాల నుంచి వచ్చారు. ముందుగా కళాశాల ప్రిన్సిపాళ్ళకి అలాగే కళాశాల యాజమాన్యాలకు కూడా ముందుగా నా కృతజ్ఞతలు చెప్పుకుంటా ఉన్నాను. బహుశా ఇంత తక్కువ అని మీరు ఎవరైనా అనుకోవచ్చు, బహుశా మేము ఇంకా ఎక్స్పెక్ట్ చేసింది ఇంకా ఆరు వందలు అలా అనుకుంటాం, బట్ వచ్చారు. కానీ నేను అనుకోవడం ఏంటంటే ఎక్కువ మంది ప్రిన్సిపాల్స్ మాట్లాడినప్పుడు చెప్పింది ఇక్కడ ఎగ్జామ్స్ ఉన్నాయండి, కొన్ని ప్రాక్టికల్స్ ఉన్నాయి ఇంటర్మీడియట్ వాళ్ళకి అని చెప్పారు. ఇలాగే కార్యక్రమాలన్నీ చాలా చేస్తామని కాలేజీకి సంబంధించి. వీలుంటే మీ అందరికి టైం టేబుల్ అనేది చూసుకొని అనుగుణంగా, అంటే మీకు అనుగుణంగా మీరు ఎక్కడైతే ఖాళీగా ఉంటారో ఆ ఖాళీ ప్లేస్ ఏదైతే ఉంటుందో అది డిసెంబర్ జనవరి ఎట్లా ఏదైనా వస్తే దాని గురించి మంచి కార్యక్రమాలు పెడతాము.
నిర్వహించినటువంటి వ్యాస రచన పోటీలకి విచ్చేసినటువంటి ప్రతి విద్యార్థిని విద్యార్థులకి మా అభినందనలు తెలియజేస్తున్నాము. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో మా కాలేజ్ తరపున సమాజానికి ఉపయోగపడే విధంగా చేయటానికి చాలా ఆసక్తిగా మా యాజమాన్యం అనేది వివిధ రకాలుగా ప్రయత్నించడం ఎంతో సంతోషకరంగా ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాన్ని వినియోగించుకొని వారి యొక్క ప్రతిభను ముందుకు చూపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
నా పేరు దాసరి మధుసంధ్య. నేను ఒంగోలు ప్రతిభా కాలేజీలో చదువుతున్నాను. ఈరోజు జరిగిన వ్యాసరచన పోటీలలో నేను భారత రాజ్యాంగం గురించి రాశాను రాశాను. ఇది నేను చిన్నప్పుడు తరగతుల్లోనే చదువుకున్నాను. మళ్ళీ ఒకసారి ఇంటర్మీడియట్లో ఇలాంటి వ్యాస పోటీ రాయడం కోసం నేను మళ్ళీ దాన్ని చదివి మళ్ళీ గుర్తు తెచ్చుకున్నట్టు నాకు మంచి అనుభవం కలిగింది. ఇలాంటి వ్యాస రచనలు ఇంకెన్నో రాయాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ప్రకాశం జిల్లాలో వివిధ కాలేజీల నుంచి ఇంటర్మీడియట్ మరియు డిగ్రీ కళాశాలల నుండి విద్యార్థుల్ని వాళ్ళందరికీ ఒక వ్యాసరచన పోటీ పెట్టడం జరిగింది. దీని యొక్క ఉద్దేశం అందరూ తెలుసుకోవాలని, ఎందుకంటే భారత యొక్క రిపబ్లిక్ డే డెబ్బై ఇక్కడికి వచ్చి రాశారు, బ్రహ్మాండంగా రాశారు. అది ఎందుకంటే వాళ్ళు ప్రిపేర్ అయ్యారు, చాలా చక్కగా రాశారు. ఎందుకంటే అప్పుడు ముందే పై పైన సూత్రాలు చూసి ఇప్పుడు చాలా బాగుంది. ఇటువంటి అవకాశం కల్పించిన ఇందిరా ప్రియదర్శిని న్యాయ కళాశాల వారికి, అలాగే ఇలా ఇంకా మిగతా వాళ్ళు కూడా దీన్ని ఎంకరేజ్ చేయాలని చెప్పి కోరుకుంటూ ముగిస్తున్నాను.
నాన్ టీచింగ్ స్టాఫ్ కానీ అందరూ బాగా కోఆపరేట్ చేశారు. లాస్ట్ ఫిఫ్టీన్ డేస్ నుంచి అందరికీ ఇంటిమేట్ చేసి ఈ విధంగా సక్సెస్ కావడానికి ఉపయోగపడ్డారు. అదేవిధంగా మీడియా మిత్రులకు కూడా మాకు ధన్యవాదాలు. ఈ ఇది ఇదే విధంగా మేము ముందు ముందు కూడా ప్రతి కార్యక్రమాన్ని, సొసైటీకి ఉపయోగపడే కార్యక్రమాలు అన్నీ కూడా మేము చేస్తూ ఉంటాం. అదేవిధంగా మేము బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ కానీ, తర్వాత మెడికల్ క్యాంప్స్ కానీ, ఏ విధమైన సొసైటీకి ఉపయోగపడే అన్ని కార్యక్రమాలకి మేము ముందు ముందుండి నడిపిద్దామని కార్యక్రమం తీసుకుంటాం. అదేవిధంగా ఏ ఎడ్యుకేషన్ ప్రోగ్రామ్స్ కానీ అన్నిటిల్లో ముందుండి బాధ్యత తీసుకొని ముందు ముందు కాలేజీని స్టేట్లోనే నెంబర్ వన్ కాలేజీలుగా రూపుదిద్దాలనే ఉద్దేశంతో అన్ని సాంఘిక కార్యక్రమాలు కానీ సొసైటీకి సంబంధించిన అన్ని కార్యక్రమాల్లో మేము పార్టిసిపేట్ చేద్దామని నిర్ణయం తీసుకున్నాము. అదేవిధంగా మేనేజ్మెంటు ముఖ్యంగా మా కరస్పాండెంట్ గారు అన్నిటిల్లో ముందుండి కార్యక్రమాలు దిగ్విజయం చేయడానికి సహకరిస్తున్నారు. అదే మేనేజ్మెంట్ కాకుండా మా కమిటీ సభ్యులందరూ కూడా ఈ లెక్చరర్స్ కానీ, తర్వాత మా స్టూడెంట్స్, ముఖ్యంగా సీనియర్ స్టూడెంట్స్ అందరూ కూడా దీనికి చాలా బాధ్యత తీసుకొని సక్సెస్ఫుల్గా చేసినందుకు అందరికీ ధన్యవాదాలు.
పదిహేనో తారీఖు ప్రైజ్ వస్తుంది.
పదిహేనో తేదీ మన లోకల్ ఎమ్మెల్యే గారి ద్వారా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ చేద్దామని నిర్ణయించాం. ఫస్ట్ ప్రైజు జూనియర్ ఇంటర్ వారికి పదివేలు, పదివేల నూట పదహారులు, అదేవిధంగా డిగ్రీ వాళ్ళకి కూడా పదివేల నూట పదహారులు. కన్సోలేషన్ ప్రైజులు ఫస్ట్, సెకండ్, థర్డ్ ఇస్తూ తర్వాత కన్సోలేషన్ ప్రైజులు పది మందికి ఇద్దామని నిర్ణయించాము. ఇది ఇది ఆ విధంగా కార్యక్రమం జరుగుతుంది. పదిహేనవ తేదీ కూడా మీరు ఒకసారి మరలా మా కాలేజీకి వస్తారని భావిస్తున్నాను.
విద్యార్థులను ఎంకరేజ్ చేసేటువంటి ఇంకా చాలా కార్యక్రమాలు నిర్వహించాలని ప్రణాళికలు తయారు చేస్తూ ఉన్నాం. వాటన్నిటి పట్ల మేము ఇందులో ఖర్చు ఎంత అనే విషయం అసలు ఆలోచించాల్సిన అవసరం లేదు. విద్యార్థులకు ఉపయోగపడే ఏ పనైనా సరే ఇందిరా ప్రియదర్శిని లా కాలేజీ నుంచి మేము చేయడానికి ఎప్పుడు తయారుగా ఉన్నాం. కారణం ఏంటంటే నాకు మంచి ప్రణాళికలు తయారు చేసేటువంటి మా ప్రిన్సిపల్ గారు, అలాగే మా ఫ్యాకల్టీ, మా స్టూడెంట్స్ చాలా ఉత్సాహంగా అన్నింటిలో పాల్గొన్నారు. ఇవాళ ఇన్విజిలేషన్ వర్క్ సెకండ్ సాటర్డే అయినప్పుడు పిల్లలందరి యొక్క పరీక్షల్ని ఇన్విజిలేషన్ చేయడానికి యాభై మంది లా స్టూడెంట్స్ వరకు వచ్చారు. అందరూ బ్లేజర్స్ వేసుకొని వాళ్ళ కోట్ వేసుకొని వచ్చారు. అంటే వాళ్ళ ఉత్సాహం దీన్ని బట్టి చాలా బాగా అర్థమవుతుంది. మా ప్రెసిడెంట్ గారు శ్రీ నరసింహరావు గారు, అలాగే ఇతర కమిటీ మెంబర్లు సాంబశివరావు గారు, మహేష్ గారు, అలాగే శ్రీరామ్ శర్మ గారు, లక్ష్మీ సుధా గారు, వీళ్ళందరూ కూడాను దీంట్లో ఈ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి వాళ్ళందరూ కూడాను సానుకూలంగా స్పందించి ఇంకా బాగా చేయాలని ప్రోత్సహించిన కారణంగా దీన్ని ఇవాళ చాలా బాగా నిర్వహించామని మా వాళ్ళంతా చాలా సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఇంకా గొప్పగా నిర్వహిస్తే ఇంకా బాగుంటుందని చెప్పేసి మేము కూడా ఆశిస్తూ ఉన్నాం. ముఖ్యంగా మీడియా మాకు చేసినటువంటి సహాయం చాలా గొప్పది. అందరికీ విస్తృతంగా ప్రచారం చేయడానికి, అందరికీ ఈ విషయాలు బాగా అవగాహన కల్పించేలాగా చెప్పడానికి మీడియా మాకు ఎంతో సహకరించింది. అలాగే ఈ విషయాలు కూడా, జరిగినటువంటి విషయాలు కూడాను విద్యార్థుల దగ్గర కూడా మీరు చాలామంది ఇంటర్వ్యూలు తీసుకుని ఉంటారు బహుశా, వాటిని కూడా విస్తృతంగా ప్రచారం చేసి విద్యార్థులు మరింత అవగాహన కలిగించేలాగా, మరింత ఉత్సాహం కలిగించేలాగా మీరు చేసినట్లయితే మేము చేసేటువంటి ఈ సహాయానికి మీరు చేసిన సహాయం మరింత అందుబాటులో ఉంటుంది. కాబట్టి మీకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి పంపించినటువంటి విద్యార్థులను పంపించినటువంటి ఇన్స్టిట్యూషన్స్ వాళ్ళందరికీ కూడాను మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ.
బిఏ అండ్ ఎల్ఎల్బి అటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి మీరు బాగా తయారై వచ్చే సంవత్సరం కూడాను అనేక కాంపిటీషన్స్ ఉంటాయి. మీకు బాగా ముందుగా తెలియజేస్తాము. వాటన్నిటి కూడా మీరు పాల్గొని ప్రిన్సిపాల్ గారు చెప్పినట్లుగా చాలా మంచి బహుమతి, మీ కెరీర్ ఉపయోగపడేటువంటి బాగా.
అందించడం ప్రయత్నం కాబట్టి ఈ కార్యక్రమాన్ని మీతో చక్కగా వ్యాసరచన పోటీ జరిగింది. అలాగే మరి ఎవరైతే సక్సెస్ఫుల్ గా వస్తారో వాళ్ళకి పదమూడు ప్రైజులు ఉంటాయి. దాని గురించి సెక్రటరీ గారు కృష్ణరావు గారికి, వారు ఇక్కడే ఉన్నారు. అలాగే కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ నటరాజ్ కుమార్ గారికి, అలాగే మా సిబ్బంది తరఫున అందరికీ ధన్యవాదాలు కూడా తెలుపుతున్నాను. ఎందుకంటే ప్రతి వారికి రాజ్యాంగ.